సో గోదావరి జిల్లాలో అయిపోయినాయి. కృష్ణా గుంటూరు వద్దామండి. రెండు కృష్ణా 16, గుంటూరు 17, 33 అసెంబ్లీ సెగ్మెంట్లు.
అవును. అవును.
ఇక్కడ ఓడిపోయే ప్రముఖులు ఎవరు?
మీకు తెలుసు కదా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అదే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన, అంటే చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిట్టిన వల్లభనేని వంశీ, పేర్ని నాని,
నానీస్.
నానిస్ బ్రదర్స్. కొడాలి నాని గుడివాడ నుంచి ఈసారి ఓడిపోబోతున్నాడు. వెనిగండ్ల రాము మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు.
రైట్.
మచిలీపట్నం పార్లమెంట్ అయితే క్లీన్ స్వీప్. మచిలీపట్నంలో పేర్ని నాని కూడా వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నాడు. Kollu Ravindra the best majority వస్తుంది, 35,000 ప్లస్ వస్తుంది.
Krishnamurthy ఎస్.
అదేవిధంగా వల్లభనేని వంశీ, యార్లగడ్డ వెంకట్రావు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. మన రాంబాబు మీకు అంటే ఫేమస్ పర్సనాలిటీ సత్తెనపల్లి, ఆయన ఓడిపోతున్నాడు.
సత్తెనపల్లి.
కన్నా లక్ష్మీనారాయణ గెలుస్తున్నాడు అక్కడ. యరపతినేని శ్రీనివాస్ ఈసారి మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు గురజాల నుంచి. అదేవిధంగా మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీకు తెలుసు, ఆయన ఓడిపోతున్నాడు.
గెలుస్.
జూలకంటి బ్రహ్మారెడ్డి మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. అండ్ నెల్లూరులో ఫేమస్ అయిన అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట నుంచి పోటీ చేసి ఇక్కడ ఆయన ఓడిపోతున్నాడు.
ఒంగోలులో నరసరావుపేటలో ఓడిపోబోతాడు పార్లమెంట్.
లావు కృష్ణారావు మళ్ళీ గెలుస్తున్నాడు. అండ్ ఇక ఈస్ట్ విజయవాడ కేశినేని చిన్ని అండ్ కేశినేని నాని బ్రదర్స్లో ఓటు అనేది కొంచెం అటు ఇటు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి అది కొంచెం టైట్ ఫైట్లోనే ఉంది.
నానికి ఎడ్జ్ ఉందా?
అంటే ఓటర్ మాత్రం నాని పేరు చెప్పాడు, మరి ఓటు సింబల్ని చూసేసాడా పేరు చూసేసాడా అని కన్ఫ్యూజన్. మీకు అర్థమైంది కదా.
అదే ఎస్.
ఎందుకంటే చిన్నీతో
నాని మనసులో పెట్టుకొని తెలుగుదేశానికి వేసిన ఉండొచ్చు, మొన్నటిదాకా ఆయన అందులో ఉన్నాడు కాబట్టి.
అది అట్లా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పూర్తిగా ఈక్వేషన్స్ మారినాయి అక్కడ. సో ఉమ్మడి కృష్ణాలో క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
విజయవాడ
ఒక తిరువూరు, పామర్రు కూడా ఓకే ఇప్పుడు వచ్చేసింది. తిరువూరు ఒకటి డౌట్ ఉంది విజయవాడ. ఇక గుంటూరు వచ్చేసరికి ఒక నరసరావుపేట కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది అది. తర్వాత గుంటూరు ఈస్ట్ ఒకటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది. మిగిలినన్నీ కూడా బాపట్ల మొన్నటి వరకు ఓడిపోవాల్సిన కాన్స్టిట్యున్సీ, బట్ బాపట్ల కూడా లాస్ట్ మినిట్లో కాంగ్రెస్ పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి రెడ్డి, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి
తెలుగుదేశం. Chirala Govardhan Reddy ex MLA.
అతని రావడం అనేది ఇతనికి కలిసి వచ్చిన అంశం అనేది కొంచెం క్లియర్గా ఉండింది. ఇక తెనాలి నాదెండ్ల మనోహర్కి మెజార్టీ పెద్దగా రాకపోవచ్చు, కానీ గెలుపు గ్యారెంటీ.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పని చేయలేదు.
చేయలేదు అనేది రూమర్ ఉంది. కొంతకాలం మొదట్లో అంటే ఇతను మీటింగ్స్ పెట్టిన కాడికి అతన్ని పిలవకపోవడం, అతను మీటింగ్స్ పెట్టిన కాడికి కొంచెం కమ్యూనికేషన్ ఎర్రర్ జరిగింది. బట్ ఓవరాల్గా ఒక వ్యక్తి వల్ల పార్టీ, ఒక సీట్ వల్ల పార్టీ రాక గవర్నమెంట్ ఎక్కడైతే అవుతుందో వీళ్ళందరూ మళ్ళీ కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అక్కడ చేసుకున్నప్పటికీ కొంచెం ఉంటుంది కదా లోపల మనసులో, దానివల్ల ఏంటంటే కొంత అసంతృప్తి అనే నీడలు ఉండి నాదెండ్ల మనోహర్ మెజార్టీ మీద దెబ్బ పడుతుంది.
ఓకే, బట్ గెలుస్తారు ఆయన, అంతే గెలుస్తారు.
గెలుస్తాడు. గెలుస్తాడు.
గొప్ప మెజారిటీ కాకపోవచ్చు కానీ
ఇంకా మంగళగిరి నుంచి లోకేష్.
ఓకే, ఆయన మెజారిటీ ఎంత ఉండొచ్చండి?
అంటే మాకు వచ్చిన సార్ 5 to 6%, అంటే 10 to 12, 15,000 మధ్యలోనే ఉండొచ్చు, ఎక్కువ ఉండకపోవచ్చు అది.
ఓకే,
ఎందుకంటే ఎలక్షన్ గట్టిగా టైట్గా జరిగింది. అంటే వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఫోకస్ చేసిన నియోజకవర్గాల్లో ఇదొకటి.
4 చేశారు, కుప్పం, హిందూపురం, రైట్.
అవును.
ప్రకాశం నెల్లూరుకు వచ్చేప్పటికి
ఇంకా ప్రకాశంకి వచ్చేసరికి మనకు 12 నియోజకవర్గాల్లో 12లో వాళ్ళు యాక్చువల్గా టీడీపీ బాగా గ్రాఫ్ పెంచుకుంది. గ్రాఫ్ పెంచుకోవడంలో సక్సెస్ అయిన టీడీపీ పార్టీ అభ్యర్థుల విషయంలో కొంచెం ఫెయిల్ అయింది. ఈ ఎక్కడ మన దర్శి మంచి అంటే లాస్ట్ మినిట్లో తీసుకొచ్చి పెట్టారు. గొట్టిపాటి రవికి సపోర్ట్ బాగా ఇచ్చారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి. గిద్దలూరు కానీ యాక్చువల్లీ గిద్దలూరు జనసేనకు ఇవ్వాల్సిన అనుకున్నారు.
ఇవ్వాలని అనుకున్నారు.
గిద్దలూరు, మార్కాపురం, అటు చీరాల కరణం వెంకటేష్ గెలవబోతున్నారు. అంటే ఇట్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మంచి మెజార్టీతోటి గెలిచే నియోజకవర్గాలు 7 ఉన్నాయి. ఒకటి టైట్ ఫైట్ ఉంది, మిగిలిన 4గిట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక పరుచూరు నుంచి ఏలూరి సాంబశివరావు ఖచ్చితంగా అంటే ఫస్ట్ అద్దంకి, పరుచూరు ఖచ్చితంగా గెలిచే సీట్లు.
ఖచ్చితంగా గెలిచే సీట్ అది టీడీపీ.
ఒంగోలు ఉమ్మడి ప్రకాశంలో. అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు ఓడిపోవాల్సిన వ్యక్తి, కానీ ఒక లాస్ట్ మినిట్లో ఏంటంటే మధుసూదన్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు అంటే పోల్ మేనేజ్మెంట్ వీళ్ళంతా చేసుకున్నారో వాళ్ళంతా చేసుకున్నట్టు తెలిసింది. బట్ ఇక్కడ కందుకూరుకి వచ్చేసరికి కమ్మ ఈక్వేషన్కి కమ్మోళ్ళ శత్రువులు అంటారు అక్కడ, ఓటు అనేది పూర్తి కాదు. కానీ ఈసారి ఏంటంటే ఓటు క్రాస్ కాకుండా నాగేశ్వరరావు 12 తెలిసింది, కన్సాలిడేట్ అయింది.
కన్సాలిడేటెడ్గా పడింది.
ఒక ఎక్కువ మెజార్ 5,000 లోపే వస్తుంది మెజార్, 2 నుంచి 3-4 వేలతో ఎవరు గెలిచినా అదే అది టైట్ ఫైట్లో ఇవ్వడం జరిగింది.
ఓకే, రైట్. నెల్లూరు అండి, నెల్లూరు
మనకు నెల్లూరులో మనకు టోటల్ 10 నియోజకవర్గాలు అయితే అది కడప తర్వాత నెల్లూరే, ఇది కాంగ్రెస్కి బలమైన జిల్లా అనేది వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ,
రాయలసీమలో కడప ఎట్లనో ఇదే. అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే నెల్లూరులో 10లో ఒక 7 నియోజకవర్గాలు టీడీపీకి మంచిగా అనుకూలంగా ఉన్నాయి. ఒక సూళ్ళూరుపేట, ఆత్మకూరు ఈ 2 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఉదయగిరి కొంచెం కీన్ కంటెస్ట్ అనేది జరిగింది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
ఇంక్లూడింగ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
సోమిరెడ్డి చంద్రమోహన్ సర్వేపల్లితోటి. ఇక Kotamreddy Sridhar Reddy, Narayana already Nellore rural urban 2 నియోజకవర్గాలు కూడా ఈసారి మంచి మెజార్టీతో గెలవబోతున్నారు.
రైట్.
వెంకటగిరి రామకృష్ణ కూడా మంచి మెజార్టీ వస్తుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి గూడూరు పాషం సునీల్ మంచి మెజార్టీతో గెలుస్తారు. మొన్న పాషం సునీల్ మీద గెలిచిన వరప్రసాద్ తిరుపతి ఎంపీ, బీజేపీ ఎంపీ అభ్యర్థి.
నెల్లూరు ఇవాళ తిరుపతి బీజేపీ ఎంపీ అభ్యర్థి.
కానీ బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినప్పటికీ ఆ సింబల్ని లోపలికి తీసుకెళ్లడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు,
ఎలా ఉందండి అక్కడ ఆ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేప్పుడు తిరుపతి?
ఓడిపోతాడు. తిరుపతి ఎంపీ శ్రీకాళహస్తి, తిరుపతి అర్బను, ఇటు సైడు సత్యవీడు, వెంకటగిరి, తర్వాత సూళ్ళూరుపేట, గూడూరు, ఈ కూటమి ఉండాల్సినవి.
కూటమికి
ఇందులో సత్యవీడు లేదు, సూళ్ళూరుపేట లేదు, శ్రీకాళహస్తి సుధీర్, బొజ్జల సుధీర్ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. తిరుపతి అర్బను వైఎస్ఆర్సీపీకి భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయికి మంచి వెయిట్ ఉంది అక్కడ. జనసేన అభ్యర్థి కొంచెం టీడీపీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు, అవును.
ఆరణి శ్రీధర్.
అట్లా నెల్లూరులో 10లో 7 టీడీపీకి వస్తుంది.
టీడీపీ.
ఇది 2014 రివర్స్ అవుద్ది. అప్పుడు వాళ్ళు వైసీపీ 7, 3 టీడీపీ గెలిచారు.